నమస్తే, N K twenty four TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండల కేంద్రంలో మరి యూరియా కోసం రైతులు ఆందోళన చేసిన సందర్భం అయితే మనం చూస్తా ఉన్నాం. ప్రధానంగా ఎందుకు మరి యూరియా తగ్గింది అనేటువంటి విషయాన్ని మనం మాట్లాడే ఒకటి ప్రయత్నం చేద్దాం. దాదాపుగా కేంద్రం నుంచి రాష్ట్రంలో మరి యూరియాని అనేది కట్టడి చేసేటువంటి విషయంలో అధికారులు, నాయకులు ఈ వ- ఈ వైపుగా ప్రయాణిస్తున్నారు. ఎందుకంటే కొంత దొంగల ముఠ పాల ఉత్పత్తి కేంద్రాలలో యూరియా పాలల్లో కలిపి మరి ఆ పాలని అమ్ముతున్నారు అనేటువంటి ఒక వార్త అయితే చాలా ప్రమాదకంగా మారింది. పసిపిల్లలు తాగే పాలలో కల్తీ చేసి యూరియాని అమ్ముతున్నారు. ఇవే గాక మరి మోతాదుకు మించిన రైతులు కూడా ఆహార ఉత్పత్తి ధాన్యాలలో మరి రైతులు ఉత్పత్తి మరి వారి వారికి మోతాదుకు మించి యూరియా వాడడం ద్వారా కిడ్నీ సమస్యలు కావచ్చు, క్యాన్సర్ బారిన పడి చర్మ వ్యాధులు అనేక రకాలుగా మరి అనారోగ్య బారిన పడుతున్నటువంటి ఒక ఉద్దేశంతో మరి కేంద్రం నుంచి ఉత్పత్తి ఏదైతే సరఫరాని కట్టడి చేయాలన్నటువంటి ఉద్దేశంలో అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచిస్తున్నట్టుగా చూస్తున్నాం. ఈ క్రమంలో మన తెలంగాణ రాష్ట్రంలో అన్ని ప్రాంతాలలో కూడా యూరియా అనేది సకాలంలో అందట్లేదు. ఒకవేళ అందినా కూడా డీలర్లు ఎక్కువ రేట్లకు అమ్ముతున్నారు. మరి రెండు ట్వంటీ ట్వంటీ కానీ, డిఏపి కానీ, ఇంకా పొటాషియం కానీ అలాంటి వి- వివిధ రకాల మందులు కొనుగోలు చేస్తే ఒక యూరియా ఇస్తాం అని చెప్పేసి ప్రజలను పిప్పి పీల్చి చేసి వాళ్ళని ఇబ్బందులకు గురి చేసినటువంటి ఇలాంటి యాజమాన్యాల పైన, ఫెర్టిలైజర్ షాప్స్ పైన దాడి నిర్వహించి షాప్స్ మరి సీజ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా అయితే కోరడం జరుగుతా ఉన్నది. దీనికి రైతులు కూడా సహకరించాలి. ఎందుకంటే ఆ యూరియాని విచ్చలవిడిగా వాడడం ద్వారా అనేక సమస్యల బారిన పడి మనిషి యొక్క జీవితకాలం తగ్గే ప్రమాదం ఉంది అని చెప్పేసి మరి వైద్య నిపుణులు కావచ్చు, మరొక వైపు ప్రభుత్వం కూడా దీన్ని కొంత కట్టడి చేసి అవసరమైనంత వరకే ప్రజలకు సరఫరా చేయాలన్నటువంటి ఉద్దేశంతో చేస్తా ఉంది. కాబట్టి ప్రభుత్వాలు ఈ యొక్క విషయంలో చాలా మంచి ఆలోచన చేస్తా ఉన్నారు. చిన్న పసిపిల్లలు తాగేటువంటి పాలలో ఇలాంటి పదార్థాలు కలిపి వారిని పసిమొగ్గలు వాళ్ళ నవ్వును చూడాల్సినటువంటి బా- ప్ర- ఆ- ఆ సమ సమయం సమయంలో వాళ్ళ చావును చూడాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఇలాంటి దుండగులను దొరకబట్టి జైల్లో వేసి వాళ్ళని మరి కఠినంగా శిక్షించాలి, మరణ శిక్షలు కూడా విధించేటువంటి ఇలాంటి ముఠాలను పట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేయడం అయితే జరుగుతా ఉంది.